రాష్ట్ర రాజధాని అమరావతి కలని కేంద్ర ప్రభుత్వం సాకారం చేస్తుందని గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ హర్షం వ్యక్తం చేశారు. అమరావతి అభివృద్ధి కోసం బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో బుధవారం మార్కెట్ సెంటర్లోని హిందూ కళాశాల ఆవరణలో ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ భావితరాల భవిష్యత్తు రాజధానితో ముడిపడి ఉందని, రాష్ట్రానికి సంబంధించిన మౌలిక వసతుల కల్పనకి అమరావతి కేంద్ర బిందువుగా ఉంటుందని అన్నారు. డాక్టర్ శనక్కేల ఉమాశంకర్ మాట్లాడుతూ డబుల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు వర్మ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం రాష్ట్రానికి భవిష్యత్తుకు ఉన్నటువంటి అమరావతికి కొత్తగా సూర్యోదయం కలిగినటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి అమరావతి రాజధాని కలను ఈరోజు సాక్షాత్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల అభివృద్ధి కోసం కేటాయిస్తూ ఈరోజు రాష్ట్రానికి రాజధాని అమరావతి అనేది పిల్లలందరూ భవిష్యత్తు ఈ రాజధానితో ముడిపడి ఉండేదనే విషయాన్ని గమనిస్తూ ఆయన ఇచ్చినటువంటి 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ చాలా ఉపయోగకరం అవుతుంది రాష్ట్రంలో ముఖ్యంగా. ఎందుకంటే అమరావతి అనేది కేవలం ఒక రాజధానియే కాదు, ఉద్యోగ కల్పన కోసం అనేక రకాల రాష్ట్రానికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించేటువంటి క్రమంలో ముఖ్యంగా సెక్రటరియట్ కానీ, అసెంబ్లీ కానీ, అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్తో పాటు హైకోర్టు కూడా అదే ప్రాంతంలో ఉండడం, అనేక ఉద్యోగాల అవకాశాలు కల్పించేటువంటి ఒక మార్గంగా అమరావతిని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అమరావతి ప్రాంత అభివృద్ధి కోసం 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం, అందులో అంతేకాకుండా ముఖ్యంగా 8 జిల్లాలు వెనకబడినటువంటి ప్రాంతాల కోసం ప్రతి ఒక్క జిల్లాకు కూడా 50 కోట్ల రూపాయలు నిధులను అందించేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఆంధ్రుల కోసం, ఆంధ్ర రైతు వారి కోసం జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కోసం 12,000 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో రైల్వే జోన్లను మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా ఈరోజు దాదాపు పెద్ద ఎత్తున బడ్జెట్ని కేటాయించేటువంటి కార్యక్రమంతో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే చెన్నై నుంచి అలాగే హైదరాబాద్ వరకు ప్రయాణం చేసేటువంటి మార్గంలో ఒక ఓర్వకల్లు దగ్గర పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి సెజ్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం చాలా శుభ పరిణామం.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి మోడీ సర్కార్ గారు పెద్దపీట వేసి అత్యధిక ప్రాముఖ్యతతోటి 15,000 కోట్లు అమరావతికి శాంక్షన్ చేశారు. అలానే రాయలసీమ, ప్రకాశం జిల్లాల డెవలప్మెంట్కి ప్రత్యేక నిధులు ఏర్పాటు చేశారు. అలానే పోలవరాన్ని కూడా డెవలప్ చేయడానికి పూనుకున్నారు. ఇలాగ అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని ఆదుకుంటూ డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి ఆంధ్రప్రదేశ్ రాకెట్లా ముందుకు దూసుకెళ్ళి దేశంలోనే ఉన్నతమైన రాష్ట్రంగా ఉంటుందని నమ్ముతున్నాను.